అందరికీ నమస్కారం. మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. స్కూల్ పక్కనే పెట్రోల్ ట్యాంక్ అయితే కనుక బోల్తా పడింది. దానికి మంటలు కూడా అంటుకోవడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక పెద్ద ఇంధన ట్యాంకర్ అయితే కనుక బోల్తా పడింది. అందులో దాదాపు పద్దెనిమిది వేల లీటర్ల డీజిల్ అలాగే నాలుగు వేల లీటర్ల పెట్రోల్ అయితే ఉండడం జరిగింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి శివార్లలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. వివరాలు చూస్తే జగిత్యాల జిల్లా మెట్పల్లి శివారులో అరవై మూడవ జాతీయ రహదారిపై ఇంధన ట్యాంకర్ బోల్తా పడడంతో చెలరేగిన మంటలు దాదాపు పద్నాలుగు గంటలు అదుపు అదుపులోకి రాకపోవడంతో తీవ్ర ఆందోళన రేకెత్తించింది. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసరి నుంచి జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం రాఘవపేట పెట్రోల్ బంకుకు డీజిల్ పెట్రోల్ తీసుకొస్తున్న లారీ మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటలకు వెంకట్రావుపేట వద్ద అదుపుతప్పి బోల్తా పడింది. డ్రైవర్ వెంటనే బయటకు రాగా ఒక్కసారిగా ట్యాంకర్ నుంచి మంటలు ఎగిసిపడ్డాయి. స్థానికులు ఇచ్చిన సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పలుమార్లు రసాయనాలతో కూడిన నీటిని చల్లినా కూడా మంటలు అదుపులోకి రాలేదు. ప్రమాదం జరిగే సమయానికి ట్యాంకర్లో పద్దెనిమిది వేల లీటర్ల డీజిలు, నాలుగు వేల లీటర్ల పెట్రోల్ ఉన్నట్టు తెలిసింది. దీంతో నిజామాబాద్ డివిజనల్ అగ్నిమాపక అధికారులు మురళీ మనోహర్ రెడ్డి, అసిస్టెంట్ అధికారి భానుప్రతాప్, అలాగే మిగిలిన ఫైర్ సిబ్బంది మొత్తం అందరూ కూడా మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమించారని చెప్తున్నారు. రెండు ఫైర్ ఇంజిన్లతో ఏకదాటిగా నీటిని చల్లడంతో రాత్రి ఏడు గంటలకు అగ్నికీలలు కొంత తగ్గుముఖం పట్టగానే క్రేన్ సాయంతో లారీని నిల్చోబెట్టారు. ట్యాంకర్కు రంధ్రాలు చేసి ఇంధనాన్ని బయటకు పంపి నీరు చల్లడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. జాతీయ రహదారిపై నిలిచిపోయిన వాహనాలను పోలీసులు ఇతర మార్గాల్లో పంపించారు. అయితే ఘటనా స్థలికి వంద మీటర్ల దూరంలోనే ఓ పెట్రోల్ బంకు, దాన్ని ఆనుకుని బీసీ గురుకుల పాఠశాల ఉండడంతో స్థానికులు భయాందోళన చెందారు. కాగా వెనుక టైరు పగలడంతో లారీ అదుపుతప్పి బోల్తా పడిందని చెప్తున్నారు. ప్రస్తుతం డ్రైవర్ ఛాతీ నొప్పితో నిజామాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని సీఐ లక్ష్మీనారాయణ తెలిపారు.